ఎక్కడికి వెళ్తున్నావు దర్శి? దర్శికన్నా, ఇటు చూడు. నాన్నేరి? పోయి బయటికి వెళ్ళారా? బయటికి పోయి నాన్నేర్రా దర్శి? ఎక్కడికి వెళ్తున్నా? కార్లో ఎక్కడికి వెళ్తున్నా? ఆచి ఆచి వెళ్తున్నావా? ట్ర ఆచి వెళ్తున్నావా? అమ్మకన్నులు, అమ్మకన్నులు ఎవరు దర్శి చెప్పు. తాత దగ్గరకా? వెళ్దామా తాత దగ్గరికి? వెళ్దామా? వెళ్దామా? ఆ. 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 అలా అలా నడపాలా? ఎలా నడపాలమ్మా కారు? కారు ఎలా తిప్పాలి? ఎలా ఏం చూసావు అక్కడ? నాన్న వచ్చేసారా? నాన్న వచ్చేసారా? వచ్చేసారా నాన్న? ఏంట్రా? పాప? పాప ఉందా అక్కడ? పాప ఉందా? పాప ఉందా అక్కడ? ఆ.